ఈరోజు మనం ఇబ్రహీంపట్నం బస్ డిపోలో ఉన్నాం. మాకు తెలుగులో సామెత ఉంది, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు పథకమేమో కానీ మొత్తం ఆర్టీసీ తెలంగాణ, ఆర్టీసీ కార్పొరేషన్ మొత్తం నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పటి వరకు 3,000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి తెలంగాణ ప్రభుత్వం బాకీ ఉన్నది. వాళ్ళు చెల్లించాల్సినటువంటి టికెట్లు కానీ ఇతర అంశాలు కానీ ఇంతవరకు చిల్లు గవ్వ కూడా చెల్లించట్లేదు. ఇంకో దురదృష్టం ఏంటంటే దాదాపు 25,000 మంది ఆర్టీసీ కార్మికులు కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసుకొని దాదాపు నెల నెల కూడబెట్టుకొని 1,000 కోట్ల రూపాయలు జమ చేసుకుంటే ఆ 1,000 కోట్ల రూపాయలు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గజ దొంగలాగా ఖాళీ చేసింది. గజ దొంగలాగా ఖాళీ చేసింది. మొన్ననే దసరా దీపావళి సందర్భంగా అప్పుడు ఎప్పుడో ఔరంగజేబు హిందువుల మీద జుట్టు పన్నేసినట్టు ఇప్పుడు బస్సు పన్నేసిండు, 50% టికెట్ పెంచిండు. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే మూలిగే నక్క మీద తాటకాయ వేసినట్టు ఈరోజు బస్ ఛార్జీలు పెంచి ఘోరమైనటువంటి అన్యాయానికి రేవంత్ రెడ్డి సర్కారు పాటుపడుతుంది. మేము బీజేపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పెంచినటువంటి బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. ఆర్టీసీ కార్పొరేషన్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించినటువంటి 1,000 కోట్లను ఇంట్రెస్ట్తో సహా తిరిగి చెల్లించాలి. ఆర్టీసీ ఎంప్లాయీస్కు, ఆర్టీసీ కార్పొరేషన్కు ఏదైతే బకాయి పడ్డ 3,000 కోట్లు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే దీన్ని చెల్లించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సకల జనుల సమ్మెలాగా మేము సమ్మెకు దిగుతామని, ఈ యొక్క ఆర్టీసీ కార్మికులకు వాళ్ళ అండగా మేము నిలుస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!